అతనో ఎలక్ట్రీషియన్. కానీ ఆయన అభిరుచి మాత్రం కోళ్ల పెంపకం. తనకున్న ఆసక్తితో వివిధ ప్రాంతాల నుండి దేశవాళీ కోళ్లతో పాటు పలు ఇతర రకాల కోళ్లను కూడా తీసుకొచ్చి పెంచుతున్నాడు. అలా అని అతనికేం పెద్ద కోళ్ల ఫామ్ లేదు. ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలోనే వీటిని పెంపకం చేస్తున్నాడు. కోళ్లు కావలసిన వారు అతని వద్దకు వచ్చి తమకు కావలసిన కోళ్లను కొనుగోలు చేసుకుని తీసుకుపోతుంటారు. స్థానికులే కాకుండా బయటి ప్రాంతాల నుండి కూడా కోళ్ల కోసం అతని వద్దకు వస్తారు. ఇంతకీ ఆ కోళ్లను పెంచుతున్న ఎలక్ట్రీషియన్ ఎవరు, అతని వద్ద ఉన్న కోళ్ల రకాలేమిటో తెలియాలంటే ఇది చూడండి. తన చుట్టూ గుమిగూడిన కోళ్లకు గింజలు వేస్తూ కనిపిస్తున్న ఇతని పేరు పాట్కుట్వార్ రాజు. ఇతను వృత్తిరీత్యా ఎలక్ట్రీషియన్గా పనిచేస్తూ ఉపాధిని పొందుతున్నాడు. అయితే ఇతనికి కోళ్ల పెంపకంపై ఆసక్తి ఉండటంతో ఇంటి ఆవరణలోనే తనకు ఉన్న కొద్దిపాటి స్థలంలో కోళ్ల పెంపకాన్ని చేపట్టాడు. గత మూడు నాలుగు సంవత్సరాల నుండి ఇలా కోళ్లను పెంచుతూ రాజు కోళ్ల కోసం ప్రత్యేకంగా ఇంటి ఆవరణలో షెడ్డు, బాక్సులను ఏర్పాటు చేశాడు. ఉదయం కాగానే వాటిని వదిలిపెడతాడు. తిరిగి సాయంత్రం కాగానే అవి గూటికి చేరతాయి. అప్పటి వరకు ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలోనే అవి అటూ ఇటూ తిరుగుతూ ఉంటాయి. ఆహారాన్ని వెతుక్కుంటాయి. రాజు కూడా ఈ కోళ్ల కోసం ప్రత్యేకంగా గోధుమలు, జొన్నలు, బియ్యం గింజలను దాణాగా అందిస్తుంటాడు. రాజు పెంచుతున్న ఈ కోళ్లలో ఎక్కువగా దేశవాళీ కోళ్లు మాత్రమే ఉన్నాయి. ఇంకా అసిల్, అబ్రాస్, ప్యారెట్ బీక్, గిరిరాజా తదితర రకాల కోళ్లు ఉన్నాయి. పందెం కోళ్లు కూడా ఉన్నాయి. రాజు తనకు ఉన్న ఆసక్తి మేరకు మహారాష్ట్రలోని హింగన్ఘాట్ తదితర ప్రాంతాల నుండి ప్రత్యేక రకాలను ఎంపిక చేసుకుని తీసుకొచ్చి పెంచుతున్నాడు. వాటిని విక్రయిస్తూ ఆదాయం కూడా పొందుతున్నాడు. ఇంటి చుట్టుపక్కల ఉన్న వారితో పాటు ఇరుగు పొరుగు గ్రామాల నుండి కూడా కొంతమంది వచ్చి రాజు వద్ద కోళ్లను కొనుగోలు చేసుకుని తీసుకువెళతారు. వందల రూపాయల నుండి వేల రూపాయల వరకు ధర పలికే కోళ్లు అతని వద్ద ఉన్నాయి. కాగా అతని వద్ద ఉన్న ప్యారెట్ బీక్ రకం కోడి ఒక్కటి నాలుగు వేల రూపాయల ధర పలుకుతోందని, అబ్రాస్ రకం కోడి నాలుగు నెలల పక్షి మూడు వేల రూపాయల ధర పలుకుతోందని, అసిల్ రకం కోళ్లు ఒక్కోటి రెండు నుంచి రెండున్నర వేల రూపాయల ధర పలుకుతోందని లోకల్ ఎయిటీన్తో చెప్పారు. స్వతహాగా ఎలక్ట్రీషియన్ అయిన రాజు స్వయంగా థర్మకోల్తో ఇంక్యుబేటర్ను తయారు చేసి అందులో కోడిగుడ్లను పొదిగిస్తుంటాడు.
నా పేరు పాటుకుటవారి రాజు, నాది మహాలక్ష్మివాడ. ఆ, నా ప్రొఫెషనల్ వచ్చేసి ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను నేను. నాటుకోళ్లను ఇంటి దగ్గర పెంచడం జరుగుతుంది నేను దేశవాళీ కోళ్ళతో పాటు. నా దగ్గర అసిల్, అబ్రాస్, గిరిరాజా వంటి కోళ్లను పెంపకం చేస్తున్నాను నేను. సహజ సిద్ధంగా పొదుగుతో పిల్లలు తీపిస్తాము. అదేవిధంగా ఇంక్యుబేటర్తో కూడా పిల్లలను తీయడం జరుగుతుంది. అబ్రాస్ వచ్చేసి three thousand each four months బడిది ఉంటుంది పిల్లది రేటు. అసీల్ వచ్చేసి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది ఫోర్ మంత్స్ బడు. సహజ సిద్ధంగా న్యాచురల్గా ఫ్రీ రేంజ్లో పెంచడం జరుగుతుంది. వీటికి గోధుమలు, జొన్నలు, బియ్యపు తవుడు వాటిని వేయడం జరుగుతుంది. ఇంటి దగ్గరనే పెరటి కోళ్ళ మాదిరిగా మేము పెంచడం జరుగుతుంది సహజ సిద్ధంగా. ఈ కోళ్ళను పెంచే విధానంలో టీకాలు కూడా అత్యవసరం. ఎందుకంటే టీకాలు వేయకపోతే వివిధ వ్యాధుల బారిన పడి కోళ్ళు అధిక సంఖ్యలో మరణించే ప్రభావం ఉంటుంది. అందుకు నేను మన ఆదిలాబాద్ వెటనరీ డాక్టర్ గారు గజానన్, అదేవిధంగా సతీష్ సారు సలహాల మేరకు వ్యాక్సిన్లు వేయడం జరుగుతుంది. పుట్టిన ఐదు ఐదు నుంచి ఆరవ రోజు లసోటా వ్యాక్సిన్ వేస్తాము. అదేవిధంగా ముప్పైవ రోజు బూస్టర్ డోస్ లసోటా వేస్తాము. పద్నాలుగవ రోజు వచ్చేసి గంబోరా వేస్తాము. మరి టూ మంత్స్ దాటిన చిక్స్కు are two B injection చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం ఈ కోళ్ల పెంపకం దేశీయంగా, వాణిజ్యపరంగా ప్రాధాన్యతను కలిగి ఉంది. పెరటి కోళ్ల పెంపకం చేపట్టి కొంతమంది ఉపాధిని కూడా పొందుతున్నారు. అయితే రాజు పెంచుతున్న ఈ కోళ్లను కొనుగోలు చేసేందుకు కొందరు వస్తుంటే మరికొందరు ప్రత్యేకంగా వీటిని చూసిపోవడానికే వస్తుండటం విశేషం.